హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రాష్ట్రంలో ఘోర విషాదం, ఎన్నో కుటుంబాల ప్రాణాలు గాల్లో అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మహారాష్ట్రలోని నవీ ముంబైలో షాబాజ్ గ్రామంలో మూడు అంతస్తుల భవనం కుప్పకూలింది. తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో మూడంతస్తుల భవనం ఒక్కసారిగా పేక మేడలా కుప్పకూలింది. ఇక ఈ భవనంలో ఇరవై నాలుగు కుటుంబాలు నివసిస్తున్నాయని పోలీసు అధికారులు తెలిపారు. ఇక ఈ ప్రమాదంలో ఇద్దరిని రక్షించారు, మరి కొంతమంది శిథిలాల కింద ఉన్నారు. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఘటనా స్థలంలో పోలీసులు మరియు అగ్నిమాపక శాఖ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఉన్నారు. ఇక అగ్నిమాపక శాఖ తెలిపిన వివరాల ప్రకారం శిథిలాల నుంచి ఇద్దరిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. ఇక నవీ ముంబైలో మూడంతస్తుల భవనం కుప్పకూలిపోయింది. ఆ బిల్డింగ్ శిథిలాల కింద అనేక మంది చిక్కుకున్నారు. ఈ దుర్ఘటన శనివారం ఉదయం జరిగింది. ఇద్దరిని రెస్క్యూ చేశామని, మరో ఇద్దరు శిథిలాల కింద ఉండి ఉంటారని Navi Mumbai deputy fire officer Purushottam Jadhav తెలిపారు. తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు తమ బిల్డింగ్ కూలినట్లు ఫోన్ వచ్చిందని ఆయన వెల్లడించారు. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందని, అలాగే పూర్తి సమాచారం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తామని Navi Mumbai municipal corporation commissioner Kailash Shinde తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.